శక్తి యొక్క నీడ ఛానల్ స్వాగతం ఈ రోజు ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం ఈ శక్తి యొక్క నీడ సింహరాశి వారి పైన ఉంది నిజం వింటే మీరు షాక్ అవుతారు అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో త్వరలో జరిగేది తెలిస్తే ఆనందంతో ఎగిరి గంతేస్తారు అయితే ఏ శక్తి నీడ సింహరాశి వారి పైన కనిపిస్తుంది అలాగే త్వరలో మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇదివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గంట సింబల్ మీద ఆల్ ని క్లిక్ చేయండి అప్పుడే మేం అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహ రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి మఖా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిగా పరిగణించబడతారు ఈ రాశ్యాధిపతి సూర్యుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక సింహరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు క్రమశిక్షణకు ఆరోగ్యానికి సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు ఎవరైనా చిన్న సహాయం చేస్తే వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టరు అలాగే సింహరాశి వారిలో ఎక్కువ మందికి రాజకీయ రంగంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది అలాగే ఏదో ఒకటి సాధించాలి అనే తపన కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది ఈ తపన కారణంగా కూడా ఉంటారు వ్యక్తిగత ప్రతిష్టకు ఎప్పుడూ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు స్వార్థపూరితంగా కాకుండా ఇతరులకు కూడా మేలు జరగాలని ఆలోచన చేస్తూ ఉంటారు అలాగే అపచయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో విజయం వైపు అడుగులు వేస్తూ ఉంటారు అలాగే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు సమస్యలు కూడా అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి కుటుంబ బాధ్యతలు కూడా వీరికి భారంగా ఉంటాయి ఆర్థిక పరిస్థితుల ప్రభావం వీరికి చిన్న వయసులోనే అర్థమవుతుంది అయితే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితంలో కష్టాలు నష్టాలు వీరు ఎక్కువగా ఎదుర్కోవటానికి కారణం కొంతమంది వ్యక్తులనే చెప్పుకోవాలి ఎందుకంటే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు ఎప్పుడూ మీ పైన కుట్రలు చేస్తూ ఉంటారు ముఖ్యంగా మీ ఇరుగు పొరుగున అటువంటి వారు ఉండొచ్చు లేకపోతే మీరు పని చేసే చోట అటువంటి వారు ఉండొచ్చు ఎప్పుడు మీరు ఎదుగుతుంటే మీరు ఏదైనా సాధిస్తే అలాగే దేంట్లో అయినా మీకు అభివృద్ధి కలిగితే వారు చూసి తట్టుకోలేరు వారి యొక్క ఏడుపు మీ యొక్క జీవితంలో చాలా రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది ఎందుకంటే నరదృష్టి అనేది అంత ప్రభావాన్ని కలిగి ఉంటుంది నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు అంతటి ప్రభావం నరదృష్టికి ఉంటుంది వారి యొక్క ఏడుపు వారి యొక్క అసూయ కుళ్ళు ఏదైతే ఉందో మీ యొక్క జీవితంలో చాలా రకాల అనర్థాలను మీకు తెచ్చిపెడుతుంది కాబట్టి అటువంటి వ్యక్తులతో ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం లేకపోతే మాత్రం జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది అలాగే సింహరాశి వారు ఎప్పుడైనా సరే ఏదైనా పని మొదలు పెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పని మొదలు పెట్టండి ఎందుకంటే మీకు ఆ పనిలో ఎటువంటి విఘ్నాలైతే ఉంటాయో అవన్నీ విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం ద్వారా తొలగిపోతాయి ఈ విధంగా పని మొదలు పెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి మొదలు పెట్టడం ద్వారా ఆ పనిలో ఖచ్చితంగా విజయాన్ని కూడా సాధించగలుగుతారు అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో మీ సమస్యలకు కారణమైన వ్యక్తులను మీరు దూరం పెట్టడమే చాలా ఉత్తమం కొంతమంది వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే ఇతర వ్యక్తులు మన కీడును కోరుకుంటున్నారు మన నాశనాన్ని కోరుకుంటున్నారని తెలిసినా కానీ వారితో సన్నిహితంగా ఉంటారు వీరి జీవితంలో ఏ గుడ్ న్యూస్ విన్నా కానీ వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు అంటే ఇది సాధించాం అది సాధించాం దీంట్లో మాకు అభివృద్ధి వచ్చింది ఆర్థిక పెరుగుదల వచ్చింది అలాగే మాకి దీంట్లో లాభం వచ్చింది ఈ విధంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదు ఎందుకంటే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తుల ద్వారా మీ యొక్క అభివృద్ధి గురించి మీరు చర్చించారంటే వారి యొక్క ఏడుపు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టిస్తుంది కాబట్టి మీరు ఈ విధంగా ఉండకండి మౌనంగా ఊరుకోండి అలాగని మాకు ఇది లేదు అది లేదు దాంట్లో నష్టం వచ్చింది దీంట్లో నష్టం వచ్చిందని కూడా చెప్పకూడదు ఎందుకంటే మీరు ఈ విధంగా నెగిటివ్ గా ఆలోచిస్తూ నెగిటివ్ గా మాట్లాడుతూ వెళ్ళినట్లయితే కనుక మీ యొక్క జీవితంలో ఆ నెగిటివిటీ వ్యాప్తి చెందే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి మౌనంగా ఊరుకోండి ఏదైనా వారు అడిగినప్పుడు దానికి సమాధానం నార్మల్ గా చెప్పేసేయండి అంటే క్యాజువల్ గా చెప్పండి అంతేకాని లాభం వచ్చిందనో నష్టం వచ్చిందనో ఇలా కాకుండా సాధారణంగా మీ యొక్క లైఫ్ ఉందని ఈ విధంగా మాత్రమే వారితో షేర్ చేసుకోండి ఎందుకంటే మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులతో మీరు ఈ విధంగా చెప్పారంటే మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తాయి కాబట్టి ఈ విషయాన్ని గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది అయితే ముఖ్యంగా మీరు ఇదివరకు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితం కావచ్చు దాన ధర్మాల ఫలితం కావచ్చు లేకపోతే మీ యొక్క మనస్తత్వం అంటే ఇతరులకు సహాయం చేసే మంచి మనస్తత్వాన్ని మీరు కలిగి ఉంటారు కాబట్టి ఆ యొక్క మనస్తత్వం కారణంగా ఆ దుర్గా అమ్మవారి యొక్క శక్తి నీడ మీ పైన ఉంది అంటే ఇప్పుడు మీ యొక్క జీవితంలో అతి పెద్ద అద్భుతం జరగబోతుంది ఆ దుర్గా అమ్మవారి శక్తి నీడ మీ పైన మీ కుటుంబం పైన ఉంది మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు బాధలైతే మీరు అనుభవిస్తూ వస్తున్నారో వాటి నుండి విముక్తి కల్పించడానికి ఆ అమ్మవారి యొక్క శక్తి మీకు తోడుగా నిలిచింది కాబట్టి మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు చాలా కాలంగా బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా అద్భుతాలు జరగబోతున్నాయి ఆర్థికంగా మీరు గణనీయమైన పురోగతిని సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఆ దుర్గా అమ్మవారి యొక్క శక్తి నీడ మీ పైన మీ కుటుంబం పైన ఉంది కాబట్టి ఆర్థిక పురోగతి మాత్రమే కాదు మీ జీవితంలో ఇంకా ఏవైనా సమస్యలు ఉంటే వాటన్నింటినీ కూడా మీరు క్లియర్ చేసుకోగలుగుతారు మీ యొక్క జీవితంలో అతిపెద్ద భారీ మార్పులైతే జరగబోతున్నాయి ఇంతకు ముందు మీ జీవితానికి ఇక ముందు మీ జీవితానికి ఖచ్చితంగా వేరియేషన్ అనేది ఉంటుంది అంటే మా లైఫ్ ఈ విధంగా మారింది అని మీరే ఆశ్చర్యపోయే రీతిలో మీ యొక్క జీవితంలో అభివృద్దిని అయితే మీరు చూడబోతున్నారు లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది మీ యొక్క జీవితంలో ఈ సమయంలో కనిపిస్తుంది త్వరలో మీ యొక్క జీవితంలో అద్భుతాలైతే చూస్తారు కెరియర్ పరంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి ఇదివరకు అవకాశాల కోసం మీరు పరుగులు పెట్టినట్లయితే ఈ సమయంలో అవకాశాలు మీకోసం వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరబోతుంది మీరు విదేశాలకు వెళ్లటానికి ఏ పరిస్థితులైతే ఇదివరకు ప్రతికూలంగా వచ్చాయో అవన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి విదేశీయానం మీకు లాభదాయకమైనటువంటి ఫలితాలను అందిస్తుంది అలాగే ఈ యొక్క సింహరాశి వారు రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్న వారికి అతిత్వరలో అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా దక్కబోతోంది పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల నుండి మీకు అండదండలు లభిస్తాయి వారి ప్రశంసలను పొందుకుంటారు మీరు పార్టీ కోసం చేస్తున్న సేవను వారు గమనించి మీకు మంచి అధికారాన్ని ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే ఎవరైతే సింహరాశి వ్యక్తులు వివాహం కోసం ప్రయత్నాలు ప్రయత్నాలు ఆ కూడా సఫలీకృతం కాబోతున్నాయి చక్కటి జీవిత భాగస్వామి మీ యొక్క లైఫ్ లోకి రాబోతున్నారు మీరు ఎటువంటి రిక్వైర్మెంట్స్ తో మీ యొక్క భాగస్వామి ఉండాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి ప్రేమికులు ఎవరైతే పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు మొదలు పెట్టారు వారి యొక్క పేరెంట్స్ నుండి ఆమోదం కూడా లభించబోతుంది ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు అంటే చిన్న చిన్న ఒడిదొడుకులు సమస్యలు మినహా మీ జీవితం అత్యద్భుతంగా సాగిపోతుంది కాబట్టి సింహరాశి వారికి దుర్గా అమ్మ వారి యొక్క శక్తి నీడ మీ పైన ఉంది కాబట్టి మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు ఆర్థిక పురోగతి మాత్రమే కాదు కుటుంబ జీవితంలో సమస్యలు అలాగే మీ యొక్క అనారోగ్య సమస్యలు అన్నింటి నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది వృత్తిపరంగా వ్యాపారపరంగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా మీరు విముక్తిని అయితే పొందుకుంటారు కాబట్టి వారి యొక్క జీవితంలో దుర్గా అమ్మవారి యొక్క శక్తి నీడ కారణంగా అతి త్వరలో వారి యొక్క జీవితంలో అద్భుతాలైతే చూస్తారు అయితే దుర్గాదేవిని ఆరాధించండి దుర్గా చాలీస పఠించండి సింహరాశి వారు ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం చేసుకోండి సూర్యారాధన మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది ఆతిథ్య హృదయ స్తోత్ర చేస్తుంది అలాగే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్న వారికి దాన ధర్మాలు చేయండి పేదవారికి సహాయం చేయండి చదువుపై ఆసక్తి ఉండి చదువుకునే స్థితిలో లేని పేద విద్యార్థిని విద్యార్థులకు అధ్యయన సామాగ్రికి సంబంధించి ఏదైనా సహాయం చేయండి అది మీకు అత్యంత పుణ్యఫలాన్ని అనుగ్రహిస్తుంది చూసారు కదండి సింహరాశి వారిపై ఏ శక్తి రీడ ఉంది అతి త్వరలో వారి యొక్క జీవితంలో ఎటువంటి అద్భుతమైన ఫలితాలు వారు చూస్తారు ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి